మన సహాబాలు కానీ, సహాబాల తర్వాత తబే తాబయిన్లు కానీ, సలఫ్ ఎవరైతే ఉన్నారో వారు భయపడిపోయేవారు. పదవి అనగానే అది గౌరవం కోసమో మర్యాద కోసమో మన పేరు పక్కన ఒక బిరుదులాగా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా అమీర్ గారు అమీర్ గారు అని పిలుస్తారని పదవులు తీసుకునేవారు కాదు, భయపడిపోయేవారు. ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు, ఆయన ప్రవక్త తర్వాత ప్రవక్తలు ఎవరూ రారు, ఒకవేళ వస్తే ఉమర్ అని తెలియజేశారు దైవప్రవక్త వారు. అలాంటి ఆయన మన రెండో ఖలీఫాగా ఏ విధంగా నాయకత్వపు ఖలీఫా యొక్క బాధ్యతలు నిర్వహించారు. అల్లాహు అక్బర్. పద్నాలుగు వందల సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా మనమందరం ఆయన గురించి చెప్పుకుంటాము. ముస్లింలే కాదు, ముస్లిమేతరులు కూడా ఆయనకు ఉదాహరణ ఇస్తుంటారు. ఒకవేళ పాలన చేయాలనుకుంటే ఉమర్ లాంటి పాలన చేయాలి. అల్లాహు అక్బర్. అలాంటి పాలన, అలాంటి ఉమర్ రజియల్లాహు అన్హు వారు చివరి క్షణాల్లో ఉన్నారు. ఒక వ్యక్తి ఆయన్ని దాడి చేశారు, ఆయన వ్యాధిగ్రస్తులు అయిపోయారు, ఇక చనిపోవడానికి దగ్గరలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ వస్తున్నారు. వచ్చి, ఉమర్ మీరు భయపడమాకండి, మీరు చాలా మంచిగా న్యాయం చేశారు, మీ యొక్క నాయకత్వపు బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నిర్వహించారు, మీరు కంగారు పడవలసినటువంటి అవసరం లేదు అని ఉమర్ వారికి తెలియజేస్తున్నారు. ఉమర్ వారు ఏమంటున్నారు తెలుసా? తీర్పు దినం రోజు Allah నేను ఏదైతే నాయకత్వం చేశానో, నాయకత్వ బాధ్యతలు తీసుకున్నానో, దీనికి సంబంధించి పుణ్యము లేదు పాపము లేదు అని Allah అంటే అల్హమ్దులిల్లాహ్ నేను చాలా సంతోషిస్తాను. అంత భయపడిపోయేవారు. అందరికీ తెలిసిన విషయము ఆయన నాయకత్వ బాధ్యత సక్రమంగా నిర్వహించారు అని. అసలు దానికి సంబంధించి ఎలాంటి విచారణ జరగకుండా ఉంటే చాలు. అల్లాహు అక్బర్. అంత భయపడిపోయేవారు. పదవి అంటే కేవలము గౌరవ మర్యాదల కోసం కాదు, ఒక బాధ్యతగా తీసుకునేవారు. అల్లాహు అక్బర్.